లక్ష్మారెడ్డి సార్ గారికి మాకు ఇంటరాక్షన్ ఎప్పుడు స్టార్ట్ అయిందంటే బహుశా two thousand one two thousand టూలో అనుకుంటాను. ప్రభాకర్ సార్ గారని మన స్టేట్ ప్రెసిడెంట్గా ఉండే వారు. అప్పటి నుంచి మేము జనరల్ మీటింగ్స్ మా జగన్ సార్ ఇన్స్పిరేషన్ తోటి మేము మీటింగ్ అటెండ్ అయ్యే వాళ్ళము. అక్కడ డిస్కస్ చేసినప్పుడు మనకు లక్ష్మారెడ్డి సార్ తోటి మాకు ఒకసారి ఇంటరాక్షన్ అయింది.
నేను బయలుదేరుతాను, మా
ఇంటరాక్షన్ అయ్యాక తర్వాత సార్ సార్ జనరల్ సెక్రటరీ అయ్యాక మాకు అప్పటి నుంచి కొంచెం ఇంటరాక్షన్ ఎక్కువైపోయింది.
ట్రైన్ టైం.
వారు మేము ఎప్పుడు ఏ సందర్భంగా అడిగినా కానీ తమ్మి అని సంబోధించుకుంటూ తమ్మి అలాగా చెప్పినట్లు, ఇదివరకు మనకు ప్రొబేషన్ డిక్లేర్ కావాలన్నా అంటే ప్రమోషన్ కాదు, ఫస్ట్ ప్రొబేషన్ డిక్లేర్ కావడానికే మనకు కొన్ని ఏళ్ళు పట్టేది. ఆ సబ్సిక్వెంట్గా మనకు రూల్స్ అమెండ్ అవ్వటం, టూ థౌజండ్ త్రీలో రూల్స్ అమెండ్ అవ్వటము, ఇప్పుడు సార్ చెప్పినట్టుగా మనకు judicial office judicial service judicial service rules కూడా సారు సార్ ఇంకా సార్ యొక్క ఇన్స్పిరేషన్ తోటి అంటే సార్ యొక్క గైడెన్స్ తోటి ఆ రూల్స్ కూడా ప్రిపేర్ చేయడం జరిగింది మనకు. అంటే ఇవాళ జూనియర్ అసిస్టెంట్ కేటగిరీ వరకు ఉన్నారు ఎగ్జామ్ అంటే అది ఆ సారు తీసుకున్న ఇనిషియేషన్ తోటే. ఉదాహరణలు మచ్చుకు చెప్తాను. మనకు కొన్ని సందర్భాలలో మనకు సకల జన్మల సమయాపంతో మళ్ళీ వారు రీఇన్స్టేట్ కావడం అంటే మన అందరం వెనక ఆ సార్ ముందుండి నడిపించి ఒక ఇంజన్ లెక్క మనల్ని నడిపించి మేము వెనకాల ఉన్నామని చెప్పే ఆ ధైర్యం కూడా సార్ మనకి ఇచ్చారు. అప్పుడున్న సిచ్యువేషన్లో అప్పుడున్న సిచ్యువేషన్లో మరి వీళ్ళు వీళ్ళు కొంతమంది అన్నారు వీళ్ళనే సస్పెండ్ చేశారు మనకేంటి అని అన్నారు. ఇదే మేము ఫోన్ చేసి సార్ ఏంటి సార్ సిచ్యువేషన్ అని మా జగన్ సార్ కానీ రమణ సార్ కానీ అప్పుడు లక్ష్మారెడ్డి సార్ కానీ తమ్మి మీరేం బాధపడాలని మన ఇన్స్పిరేషన్ తోటి మేము కూడా ఇప్పటికీ మా యూనిట్లో అంటే వరంగల్ యూనిట్లో కూడా చాలా వరకు మేము చేశాం. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.